Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కలిగిన నీకై నా అన్వేషణ 12వ భాగం. సిరిని బ్యాలెన్స్ చేయలేక సూర్య వెనక్కి పడిపోవడం, ఇద్దరు ఒకరి మీదొకరు దొర్లుకుంటూ మెట్ల మీద పడిపోవడం జరిగిపోయాయి. అలా కింద పడ్డ ఇద్దరు లాస్ట్ వరకు దొర్లుకుంటూ వచ్చేశారు. అలా ఆఖరి మెట్టుకు వచ్చేసరికి సిరి పెదవులు సూర్య పెదవులకు టచ్ అవుతాయనక అది గమనించిన సూర్య తెలివిగా మధ్యలో చేతిని అడ్డం పెట్టి తనని పట్టుకుని పైకి జరిపాడు. దాంతో ఒక్క క్షణం పోయిన ఊపిరి తిరిగొచ్చినట్టయింది సిరికి. చూసిన ముఖమే అయినా అంత దగ్గరగా చూస్తుంటే ఏదో అలజడి కనిపిస్తుంది ఆమెలో. అయ్యో అలా పడిపోయారేంటమ్మా అని విశ్వనాథ్ అరవడంతో కంగారుగా పైకి లేవబోతుంటే మంగళసూత్రాలు సూర్య బటన్కి చిక్కుకుపోయి మళ్లీ తన మీదే పడిపోయింది. గట్టిగా వాటిని లాగేస్తుంటే ఆగు అని నెమ్మదిగా వాటిని వేరు చేసి తన నడుం చుట్టూ చేతులేసి గట్టిగా ప్రెస్ చేసి పట్టుకున్నాడు. ఏయ్ ఏం చేస్తున్నావు? ఇప్పుడు నిదానంగా లే, పట్టుకోకపోతే పడిపోతావు అనడంతో నెమ్మదిగా పైకి లేచింది సిరి. ఏమైందమ్మా అలా పడిపోయారేంటి? అది డాడ్, కాలు స్లిప్ అయింది. అలాగా? అవును. సడన్గా పిలిచారేంటి? అది అల్లుడికి ఏ లోటు రానివ్వకమ్మా. మోహన్ వాళ్ళకి తన గురించి ఏం తెలియదు కదా, నువ్వే దగ్గరుండి తీసుకో. ఓ అదా, సరే డాడ్ అంది సిరి. ఇద్దరు రూంలోకి రాగానే అసలు నీకు బుద్ధుందా? ఏంటి అలా బిహేవ్ చేస్తున్నావు? నేనేం చేశాను? ఏం చేశావా? నా తరపున డాడీకి అన్నీ మీ ఇష్టమే అని ఎందుకు చెప్పావు? ఎందుకంటే మనమన్నిటికీ వద్దు అంటే ఆయనకి డౌట్ వచ్చి నా గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. అసలే తమరు నేను ఎక్కడ చదివా, ఎక్కడ జాబ్ చేస్తున్నా అని ఇష్టం వచ్చినట్టు వాగేశావు. ఆరా తీసావంటే కూతురువి కాబట్టి నిన్నేమనడు, కానీ నా గతి అదోగతే, అందుకే అలా చెప్పా. మరిందాక నడుం చుట్టూ చేతులేసి ఆ పిసకడమేంటి అని కోపంగా అడిగింది. అమ్మా తల్లి, నేను నీ మీద పడలేదు, నువ్వే నా మీద పడ్డావు, అది మర్చిపోకు అంటూ రూమంతా ఒకసారి చూసి, మా ముగ్గురి ఇల్లు కలిపితే ఈ రూమ్ అంత ఉంటుందేమో, చాలా బాగుంది అంటూ బెడ్ మీద మోచేయి ఆనించి అలా పడుకున్నాడు సూర్య. ఏయ్ ముందు పైకిలే. ఎందుకు? నా బెడ్ని ఎవరన్నా షేర్ చేసుకుంటే నాకు నచ్చదు, ముందులే. ఆటిట్యూడ్గా లేవను. నచ్చదంటే ఎలా? 3 నెలల తర్వాత మనిద్దరం దీన్ని షేర్ చేసుకోవాలి, అది మర్చిపోకు. అప్పుడు చూద్దాం, ముందైతే పైకిలే.
లేదంటే ఏమీ చేయలేవు. ఎందుకంటే నువ్వేం చేసినా ఏం మాట్లాడినా అది మీ బాబు దగ్గరికి వెళ్తుంది అని బెదిరించడంతో చేతులు కట్టుకుని ఏంటి బెదిరిస్తున్నావా అని అడిగింది సిరి. చచా, అలాంటి పనులు నేను చేయను, చేసేది మాత్రమే చెప్తాను. రేయ్ నిన్ను బెడ్ మీద అలానే చేతులు తల కింద పెట్టుకుని పడుకొని, షో అవసరం నీది, అది మర్చిపోకు. ఏమంటావు ఇప్పుడైతే? నాకు నచ్చినట్టుగా ఉంటా, కాదు కూడదని అడ్డంగా వాదించావనుకో నువ్వు అడ్డంగా ఇరుక్కుంటావు, ఆలోచించుకో అనడంతో అబ్బా సరే ఎలాగోలా తగలడు, thanks అని. అవును నిన్ను నేను ఏమని పిలవాలి? మేడం గారు అని పిలవనా? తల కొట్టుకుని నువ్విలా ఉన్నావేంట్రా బాబు, అలా పిలిస్తే మా డాడీకి డౌట్ వస్తుంది. మరేమని పిలవను? సిరి అని పిలువు చాలు. సరే అనగానే తను వెళ్ళిపోతుంటే సిరి అని పిలిచాడు. ఏంటి? ఏం లేదు, పలుకుతావో లేవోనని టెస్ట్ చేశా. ఓహో అనుకుని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళింది సిరి. తను వెళ్ళగానే రూమ్ అంతా ఒకసారి చూసి బయటకొచ్చి రూమ్ బయటే నిలబడి ఇల్లంతా ఒకసారి చూశాడు సూర్య. నవ్వుకుంటూ పెద్ద బంగ్లా, ఎక్కడ చూసినా కాస్ట్లీ వస్తువులే కనిపిస్తున్నాయి. బాగా బలిసిన ఫ్యామిలీ, 3 నెలలలో మొత్తానికి సర్దేయాలి అనుకుంటుంటే అప్పుడే విక్కీ నుండి ఫోన్ వచ్చింది. హలో విక్కీ. స్పీకర్ ఆన్ చేసి, హలో సూర్య, ఏమైందిరా? ఏముంది, నన్ను అల్లుడుగా ఒప్పుకున్నారు కానీ బాబోయ్ ఆ వసపిట్ట ఎన్ని అబద్ధాలు చెప్పిందో తెలుసా? దేవుడా, ఆయన గాని ఆరా తీశాడంటే అడ్డంగా దొరికిపోతా. రే నువ్వా ఛాన్స్ రానివ్వవులే గాని ఇంకేంటి, ఇల్లెలా ఉంది అని అడిగాడు కిరణ్ స్పీకర్ ఆన్ చేసే ఉండడంతో. మస్తుంది బావా, మనలాంటోళ్ళు ఓ 10 మంది కాపురం ఉండొచ్చు. అవునా సూర్య, అయితే ఎలాగోలా మమ్మల్ని కూడా అక్కడికి రప్పించేయరా అని అడిగింది అను. ఆగవే, ఇప్పుడేగా నేనొచ్చింది, మెల్లిగా మిమ్మల్ని కూడా దించుతా. నేనొక్కడిని 3 నెలల్లో ఇల్లు ఖాళీ చేయాలంటే కష్టం, మీరంతా ఉంటే నెల రోజుల్లో పనైపో అంటూ వెనక్కి తిరగ్గానే తనని మింగేసేలా చూస్తూ నిలబడి ఉంది సిరి. ఫోన్లో నుండి మాత్రం రే నెల రోజుల్లో మొత్తం కొట్టేయచ్చంటావా అని ప్రియ అడుగుతుంటే చచ్చాను అనుకుని ఆ నేను మళ్ళీ ఫోన్ చేస్తానంటూ ఫోన్ పెట్టేశాడు సూర్య. ఫేక్ నవ్వొకటి నవ్వి నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా అని వెళ్తుంటే, ఆగు, ఏంటి 3 నెలల్లో ఇల్లు మొత్తం దోచేయాలని ప్లాన్ చేసావా? చిచీ అలాంటిదేం లేదు, ఏదో సరదాకి చెప్పానంటే. నీ దొంగ బుద్ధి నా దగ్గర కాదు, అలాంటి ఆలోచనలుంటే మానుకో, లేదంటే ఈ 3 నెలల తర్వాత నేను జైల్లో పడేస్తా, గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోయింది సిరి. ఆ నిజంగానే జైల్లో పెట్టిస్తుందా? దీని మాటలు పట్టించుకుంటే అయినట్టే అనుకుని వెళ్ళాడు సూర్య కూడా.
ఏంటి డాడీది? అది వాణ్ణెవరినో తీసుకొస్తుందనుకుంటే ఏకంగా పెళ్ళే చేసుకొచ్చింది. అసలెవడు వాడు? నాకు అదే అర్థం కావట్లేదురా అంటూ మాట్లాడుకుంటున్నారు మోహన్ ప్రకాష్లు. ఇప్పుడేం చేద్దాం? ముందు వాడి గురించి ఎంక్వైరీ చేయించు, దాని ప్రకారం వాడి సంగతేంటో చూద్దాం. అవును, వాడి కాలేజ్ ఉద్యోగం ఏదో చెప్పిందే, ఏంటది? ఏమో నాకేం తెలుసు, నేను ఫుల్ షాక్లో ఉన్నా, అవేమీ వినలేదు. సర్లే ముందెళ్ళి వాడి గురించి కనుక్కో అని చెప్పి పంపించి సూర్య దగ్గరికి వచ్చాడు ప్రకాష్. బాబు సూర్య. ఆ అంకుల్. ఇదిగో బాబు, నీకు కావాల్సినవన్నీ తెప్పించాను. ఒకవేళ నీకు నచ్చకపోతే వేరే తెప్పిస్తాను. నవ్వుతూ పర్లేదండి అనగానే పనివాళ్ళని పిలిచి అవన్నీ రూంలో పెట్టించాడు ప్రకాష్. ఇంకేంటి బాబు? చెప్పాలంకుల్. అవును, నువ్వెక్కడ చదువుకున్నావు? ఈయనేంటి ఇలా అడుగుతున్నాడు అనుకుని, అదేంటి ఇందాక సిరి చెప్పింది కదా. అవునా, నేను సడన్గా మిమ్మల్ని చూసిన షాక్లో ఉన్నాను బాబు. అవునా, ఇప్పుడు ఈయనకి ఏదో ఒకటి చెప్పానంటే ఎంక్వైరీ చేస్తే అడ్డంగా ఇరుక్కుంటా అని ఆలోచిస్తున్నాడు సూర్య. ఏమాలోచిస్తున్నావు బాబు? ఏం లేదండి, నా చదువు అంతా అమెరికాలోనే అయింది. అలాగా, సరేనండి, నేను డ్రెస్ మార్చుకుని వస్తాను అని చెప్పి అక్కడుంటే ఏమడుగుతాడో ఏమోనని ప్రకాష్ నుండి తప్పించుకుని వెళ్ళిపోయాడు సూర్య. రూంలోకెళ్ళాక ఇప్పుడు ఈయన వెళ్ళి ఆయన అడిగితే నా పరిస్థితి ఏంటి? దేవుడా, అనవసరంగా ఇడీలు ఒప్పుకున్నా అనుకున్నాడు. కానీ అంతలోనే ఏదైనా సమస్య వచ్చినప్పుడు చూసుకుందాంలే, అయినా సూర్య నువ్వేదైనా ఈజీగా మేనేజ్ చేస్తావు, ఇదొక లెక్క అనుకుని బ్యాగ్లో బట్టలు చూసి అబ్బా ఎంత బాగున్నాయో అనుకుంటూ టీషర్ట్ జీన్స్ ప్యాంట్ వేసుకున్నాడు. సిరి అంతా ఓకేనా అంటూ ఫోన్ చేసి, సిరి అక్కడంతా ఓకేనా అంటూ ఫోన్ చేసింది శాలిని. హా, కాకపోతే ఓ పెద్ద ప్రాబ్లం వచ్చింది. ఏంటది? మా బామ్మ మంగమ్మ వస్తుందంట. అయ్యో, ఇప్పుడు ఎలానే? ఆవిడసలే ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకం. మీ దొంగ పెళ్లి నిజం పెళ్లి చేసినా చేస్తది. నాకు అదే భయంగా ఉందే, ఇప్పుడేం చేయాలో ఏంటో. చేయడానికేముంది, డౌట్ రాకుండా మేనేజ్ చేయడమే. అంతలో బేబీ అంటూ విశ్వనాథ్ పిలవడంతో నేను మళ్ళీ చేస్తానని ఫోన్ పెట్టేసి, ఏంటి డాడీ, సూర్యకి నీ గురించి అంతా తెలుసా అని అడిగాడు విశ్వనాథ్. మా ఇద్దరికీ సంవత్సరం క్రితమే పరిచయం అయింది డాడ్, ఆ విషయాలేవి నేను చెప్పదలుచుకోలేదు అనగానే, సరే అయితే మీ బామ్మ రేపొద్దునొచ్చేస్తుంది, తనొచ్చే వరకు మీరిద్దరూ చెరొక గదిలో ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. మార్నింగ్ ఒసే మనవరాలా అన్న గట్టి అరుపుతో బెడ్ మీద నిద్రపోతున్న సిరి ఒక్కసారిగా కింద పడిపోయి లేచి కూర్చుంది. అమ్మో, మంగమ్మ వచ్చేసింది, ఇప్పుడు ఏంటి చేయడం అనుకుంటూనే ఫాస్ట్గా సూర్య దగ్గరికి వెళ్ళింది సిరి. సూర్య, సూర్య అంటూ గట్టిగా కొట్టి లేపుతుంటే, ఏయ్ సొంత మొగుడిని కొట్టినట్టు ఏంటా కొడతాం?
అబ్బా, ముందు నేను చెప్పేది వినరా మొగడా. చూడు, మా బామ్మ వచ్చేసింది. తను ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకం. నువ్వెలా మేనేజ్ చేస్తావో ఏంటో, ఎక్కడా డౌట్ రానివ్వకు, సరేనా అంటూ బయటికి రాగానే సిరితల్లి అంటూ ఎదురొచ్చింది మంగమ్మ. ఏంటి ముసల్దానా, పొద్దున్నే దిగావా? అవునే, నా మనవరాలు పెళ్లి చేసుకుని వచ్చిందని తెలిసాక రాకుండా ఎలా ఉంటాను? ఇంతకీ నా మనవడేడి? అదిగో అంటుండగానే, నమస్కారం బామ్మగారు, ఎలా ఉన్నారు? ఆరోగ్యం ఎలా ఉంది? నన్ను ఆశీర్వదించండి అంటూ వచ్చి కాళ్ల మీద పడిపోయాడు సూర్య. ఓరి వీడేశాలో అనుకుని నోరు తెరుచుకుంది సిరి. అమ్మో అమ్మో, ఎంత మర్యాద, ఎంత వినయం. సిరిపాప, మనవడు నాకు మహాబాగా నచ్చాడే. ఇద్దరు చక్కని ఈడుజోడు. వద్దు వద్దు అని మంచోన్నే ఎంచుకున్నావు. నీ పేరేంటి నాయనా? సూర్యబామ్మగారు. ఆ సూర్యభగవానుడిలా వెలిగిపోతున్నావయ్యా అని సంబరపడుతుంటే, ఎలా ఉన్నారమ్మా అంటూ వచ్చాడు విశ్వనాథ్. బాగున్నానాయనా. ఇంత చల్లని వార్త చెప్పగానే రెక్కలు కట్టుమని వాలిపోయాను. సరే, ముందు రెస్ట్ తీసుకోండి. ఇంకా రెస్ట్ ఏంటి, వీళ్లతో చేయించాల్సిన పనులు చాలానే ఉన్నాయి. అవన్నీ తర్వాత చూసుకోవచ్చులేండమ్మా అని విశ్వనాథ్ అన్నా, లేదు బాబు, పెళ్ళెటు ఎవరికీ చెప్పకుండా చేసుకున్నారు. కనీసం ఈ ముచ్చట్లన్నా మన కళ్ళ ముందు మన పద్ధతుల ప్రకారం జరగకపోతే ఎలా? ఏమంటావు బాబు? మీ ఇష్టమమ్మా, మాకున్న పెద్ద దిక్కు మీరే కదా, మీకు నచ్చినట్టే చేయండి అని విశ్వనాథ్ అనడంతో, పిల్లలు మిమ్మల్నిద్దరినీ గుడికి తీసుకెళ్ళాలి, ముందు రెడీ అవ్వండి. ఇంత పొద్దున్నే అవసరమా బామ్మ? మరి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసుకున్నావు బానే ఉంది, కనీసం ఇంటి ఆచారాలన్నా పాటించద్దా? ఇప్పుడు గుడికెళ్ళి చేయాల్సిన పనులేమున్నాయే? చాలా ఉన్నాయి, అవేంటో నేను చెప్తాను, ముందు మీరు కానివ్వండి. పాతకాలం నాటి ఒక పెద్ద శివాలయం. బామ్మ, అసలు ఇక్కడికి మనుషులెవరన్నా వస్తారా? అదేంటి అలా అడిగావు? పాతకాలం నాటి గుడి, చాలా మహిమగల శివాలయం. మీరు చేయాల్సిన పూజల గురించి పంతులు గారితో అన్నీ మాట్లాడాను. పొద్దున్నేగా వచ్చావు, అప్పుడే ఎలా మాట్లాడేవే? పిచ్చిదానా, ఇప్పటి కాలంలో ఫోన్లు పనిచేయించడం ఎంతసేపు? ముందు మీరు పదండి, టైం అవుతుంది. పంతులు గారు అన్ని ఏర్పాట్లు చేశారా? చేశానమ్మా. ముందు అమ్మాయి అబ్బాయి కోనేట్లో స్నానం చేసొస్తే పూజ ప్రారంభిస్తాను. పిల్లలు మీరెళ్ళి ముందు బట్టలు మార్చుకుని కోనేట్లో స్నానం చేసిరండి. బట్టలు మార్చుకుని స్నానమేంటి బామ్మ, ఫస్ట్ స్నానం చేసొచ్చాం. అవును బామ్మ, అలా కుదరదు మనోడా, మీరీ పూజ తడి బట్టలతోనే చెయ్యాలి. తడి బట్టలతో పూజేంటి బామ్మ, ఎప్పుడు వినలేదే. అవును, నేను కూడా వినలేదు. వినుండరమ్మా, ఇది మా వంశాచారం, కేవలం మన వంశంలో మాత్రమే ఉంది. సిరితల్లి, ముందు నువ్వెళ్ళి పసుపు బట్టలు కట్టుకోండి అనడంతో అక్కడే ఉన్న వేరువేరు గదుల్లో బట్టలు మార్చుకుని వచ్చారు ఇద్దరు. ఇప్పుడెళ్ళి కోనేట్లో మునిగిరండి. బామ్మ, చాలా చలిగా ఉందే, స్నానం చేసొచ్చాం కదా, ఇదేమీ వద్దులే. నా బంగారం కదా, అలా అనకమ్మా అనడంతో ఇద్దరూ వెళ్తుంటే, ఆగండి ఆగండి, ఇలా కాదు.
మరెలా బామ్మ? పంతులు గారు కొంగుముడి వేయండి అనగానే సూర్య పై పంచకి సిరి చీర కొంగుకి ముడేశారు పంతులుగారు. ఇదెందుకు బామ్మ అని అడిగాడు సూర్య. ఈ ముడి పూజ అయ్యే వరకు తీయకూడదు బాబు అనడంతో ఏమి చేయలేక ఇద్దరూ కోనేట్లోకి వెళ్లి మునగబోతుంటే, ఆగండి ఆగండి, మళ్ళీ ఏమొచ్చి చచ్చిందే? సిరిపాప, పద్ధతుల్ని మనం పాటించాలి, అలా మునగకూడదు. దీనికి కూడా ట్రైనింగ్ ఉంటుందా బామ్మ? ట్రైనింగ్ అవసరం లేదే పిచ్చి తల్లి, నేను చెప్పినట్టు చెయ్యండి. చెప్పు. ఇద్దరు ఎదురెదురుగా నిలబడండి. నిలబడ్డాం బామ్మ, ఇప్పుడేం చెయ్యాలి అని అడిగాడు సూర్య. చెప్తాను మనవడా, మీ ఆవిడ నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకో అనగానే ఇద్దరు కళ్ళు పెద్దవి చేసి చూసుకున్నారు. కొంచెం డౌట్గా, బామ్మగారు పూజల్లో ఇలాంటివన్నీ చేస్తారా ఎవరన్నా అని అడిగాడు సూర్య. ఏంటయ్యా ఎవరి నడుమో పట్టుకోమన్నట్టు మాట్లాడతావు? మీ ఆవిడనేగా పట్టుకోమంది, ఇలా అంటున్నావేంటి? డౌట్గా చూస్తూ, అసలు మీ ఇద్దరికీ నిజంగానే పెళ్ళయిందా అనగానే, అబ్బే అదేం లేదండి, అంటే బయట కదా ఇలాంటి చోట అలాంటి పనులు అంటూ సూర్య నవ్వుతూ చెప్తుంటే, అవును బామ్మ, సూర్యకి బయట డీసెంట్గా ఉండడం అంటే ఇష్టం. అలాగా, చూడు బాబు, ఇలా ఎందుకు పెట్టారంటే నీళ్లు చూసావా ఎంత చల్లగా ఉన్నాయో, మీరు దూరంగా ఉంటే చలి ఎక్కువ వస్తుంది, అదే ఇలా దగ్గరగా ఉంటే అసలు చలే అనిపించదు. ఇద్దరిని ఎక్కడా వేరు చేయకుండా ఉండడానికి ఈ ఆచారం అనగానే ఇక తప్పక ఇద్దరూ దగ్గరికి వస్తుంటే, ఛాన్స్ దొరికిందనుకోకు, తేడా వస్తే జాగ్రత్త అంటూనే చేతులు రెండు కొద్దిగా పైకెత్తింది. నిన్ను పట్టుకోవడానికి ఇక్కడెవరూ పడి చావట్లేదులే అంటూ తప్పదన్నట్టుగా నడుం మీద రెండు చేతులు వేశాడు సూర్య. అతని చేతి స్పర్శకి గుండె జల్లుమన్నట్టు అనిపించింది సిరికి. త్వరగా కానివ్వండర్రా ఆ అంటూనే ఇద్దరూ ఒక్క క్షణం నీళ్లల్లోకి మునిగి పైకి లేచారు. అసలే నవంబర్, భయంకరమైన చలి. ఆ చల్లదనానికి తట్టుకోలేక పట్టుకోవద్దన్న సిరే సూర్యకి దగ్గరగా జరిగి తెలియకుండానే అతని మెడ చుట్టూ చేతులేసింది. సూర్య కూడా తన ప్రమేయం లేకుండానే సిరిని పట్టుకున్నా రెండు చేతులు ఎప్పుడు వేశాడో కాని సిరి నడుం చుట్టూ వేసి హత్తుకున్నట్టే పట్టుకున్నాడు. బామ్మ 3 సార్లు మునగాలి అనడంతో ఆ చల్లదనానికి తనువుల మధ్య పుట్టే వెచ్చదనం కోసం వాళ్ళకి తెలియకుండానే ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా హత్తుకుని 3 మునకలేశారు. ఇదంతా పైనుండి గమనిస్తున్న బామ్మ ఇక చాలు వచ్చేయండి అనడంతో అప్పుడు స్పృహలోకొచ్చి దూరం జరిగారు. ఏంటి ఛాన్స్ దొరికింది కదా అని గట్టిగా చుట్టుకున్నావు అని కోపంగా అడిగింది సిరి. హలో మేడం, నేను కాదు, ముందు నువ్వే నా దగ్గరికి వచ్చావు. అది నేను చలికి అలా చేశాను కదా, నేను కూడా అంతే. నీళ్లు చూసావా ఎంత చల్లగున్నాయో, నన్నేం చేయమంటావు అని ఇద్దరూ పోట్లాడుకుంటుంటే, మీ కబుర్లు తర్వాత, త్వరగా పైకి రండర్రా.
సూర్య ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే, ఏయ్ మెల్లిగా నడువు, నాకు కష్టంగా ఉంది. అప్పుడు వెనక్కి తిరిగి చూశాడు సూర్య. కాటన్ చీర అవ్వడంతో చీర పూర్తిగా శరీరానికి అంటుకుపోవడం వల్ల నడవలేకపోతుంది. పైగా ఇద్దరికీ ముడివేయడం వల్ల చీర తన వైపుకు లాక్కుపోతుంటే తల పక్కకు తిప్పుకొని ఇలరా అంటూనే చెయ్యందించాడు. తప్పక సూర్య చెయ్యి పట్టుకుని మెల్లిగా మెట్లెక్కుతుంటే అది చూసిన బామ్మ, అది భార్యాభర్తలంటే అలా అన్నిట్లోనూ ఒక్కటిగా ఉండాలి అనగానే సిరి చప్పున చేతిని విసిరికొట్టింది. దేవుడా, నేనేం చేసినా ఈ పెద్దావిడ ఇలా అర్థం చేసుకుంటుందేంటి అని సూర్య అనుకుంటుంటే సిరి కోపంగా గబగబా అడుగులేస్తూ గుళ్ళోకెళ్ళబోతుంటే, సిరిపాప ఆగు అని ఆపేసింది బామ్మ. ఏంటి బామ్మ? ప్రదక్షిణలు చేయకుండా లోపలికి వెళ్ళకూడదమ్మా. సరే అని నడవబోతుంటే, సిరమ్మ అలా కాదు, ఇంకెలా నడవాలి, రన్నింగ్ రేస్ చేయాలా? కాదే పిచ్చిదానా అని సూర్య మీ ఆవిడ్ని రెండు చేతులతో ఎత్తుకుని 11 ప్రదక్షిణలు చేయి నాయనా అనగానే వాళ్ళ ముగ్గురు ఎక్స్ప్రెషన్స్ ఇలా ఉంది. మరి నా ఎక్స్ప్రెషన్స్ కూడా ఇచ్చేశాను, మరి మీరేమనుకుంటున్నారు అంటూ రైటర్ గారు ఇక్కడ ఒక పజిల్ లాగా ఇచ్చారండి. మరి తర్వాత ఏం జరిగిందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.